వెల్కమ్ టు జనపరి న్యూస్ చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మున్సిపాలిటీ ఆరో వార్డు అనిమిగానిపల్లిలో నారా చంద్రబాబు నాయుడికి లక్ష ఓట్ల మెజార్టీ లక్ష్యంగా ఇంటింటికి సూపర్ సిక్స్ పథకాల ప్రచార కార్యక్రమానికి ప్రారంభించిన సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ గత నాలుగు సంవత్సరాలుగా వెనుకబడ్డ అభివృద్ధిని మరలా ముందుకు తీసుకొద్దాం రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును గెలిపించుకుందాం కుప్పం నియోజకవర్గ అభివృద్ధిని మరలా తీసుకొద్దాం అని ప్రజలకు పిలుపునిచ్చారు చంద్రబాబు సార్ భోషించారు తక్షణ వస్తుందామని కో చంద్రబాబు గారు ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదా చంద్రబాబు నగారు నాలుగు వేలు చేస్తున్నారు ఏప్రిల్ ఆయన జూన్ లో ముఖ్యమంత్రి అవుతున్నారు జూలైలో మీకు ఇచ్చే నాలుగు వేల పెన్షన్తో పాటు ఏప్రిల్ మే జూన్ మూడు నెలలది వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ నెల మీకు పెన్షన్ వస్తుంది మీరు ఓటు వేయాలో పది మందికి చెప్పి సార్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఇక్కడ ఎవరైనా గెలవగలరా భరత్ కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చి వచ్చినా ఇక్కడ గెలవగలరా కుప్ప నియోజకవర్గంలో గెలవలేరు కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళకు వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థికి ఓటు వేసి మీ జీవితాలు మీ బిడ్డల జీవితాలు బాగు చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను అట్లాగే ఈరోజు ఓడిపోయే అభ్యర్థికి ఓటు వేసి మీ ఓటుని వృధా చేసుకోవద్దని కూడా నేను వైఎస్ఆర్సిపి శ్రేణులకు కానీ వైఎస్ఆర్ అభిమానులు కానీ చెప్తున్నాం ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందితే బాగుపడేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కాదు నియోజకవర్గంలో ఉండే అందరు ప్రజలు అది ఏ పార్టీ అని కాని అది వైఎస్ఆర్ సిపి కావచ్చు సిపిఎం కావచ్చు సిపిఐ బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీలు వాళ్ళ జీవితాలు బాగుపడతాయి నా కుప్పం నియోజకవర్గ ప్రజలు బాగుండాలని ఆలోచిస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగుండాలా తెలుగుదేశం కుటుంబాలే బాగుండాలని ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించలేదు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులే మీరందరూ ఓట్లు వేస్తారు మీరు ఓటేయటం కాదు పది మందికి అన్ని విషయాలు చెప్పి ఏ విధంగా రాష్ట్రం నష్టపోయింది పన్నెండు లక్షల కోట్ల అప్పుకి ఏ విధంగా ఇదైంది ఇవన్నీ కూడా వివరించి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు ఎమ్మెల్యే ఓటు సైకిల్ అలాగే ఎంపీ ఓటు కూడా సైకిల్ రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీ లక్ష్యం పెట్టుకున్నాం లక్ష ఓట్ల మెజారిటీ అది సాధించే దానిలో కుప్పం టౌన్ మున్సిపాలిటీ లోనే అన్మిగాని టాప్ లెవెల్లో రావాలని చెప్పనేసి మీ అందరికి కూడా విధేసుకుంటూ రేపు వచ్చే